మీరు ఎప్పుడైనా సన్షైన్ విటమిన్ గురించి విన్నారా? అదే విటమిన్ D. ఇది మన ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో చాలామందికి పూర్తిగా తెలియదు. ఈ వీడియోలో విటమిన్ D అంటే ఏమిటి, ఇది మన శరీరానికి ఎలా సహాయపడుతుంది, ఎలా పొందాలి అనే వివరాలను తెలుసుకుందాం. 1. బలమైన ఎముకలు మరియు పళ్ళు. విటమిన్ D ప్రధానంగా మన శరీరానికి కాల్షియంను శోషించడంలో సహాయపడుతుంది. కాల్షియం లేకపోతే ఎముకలు బలహీనపడతాయి. చిన్న పిల్లలలో దీనివల్ల రికెట్స్, పెద్దల్లో ఒస్టియోమలేసియా అనేది ఏర్పడుతుంది. అందుకే విటమిన్ D అవసరం. 2. రోగనిరోధక శక్తికి బలంగా. విటమిన్ D మన ఇమ్యూన్ సిస్టమ్ను శక్తివంతంగా ఉంచుతుంది. చలి జ్వరాలు, వైరస్లు లేదా ఇతర ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు మన శరీరం పోరాడే శక్తినిది పెంచుతుంది. కొత్తగా వచ్చిన కరోనా వైరస్ వంటి వ్యాధులపైన ఇది ప్రభావవంతంగా పనిచేస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. 3. మానసిక ఆరోగ్యానికి మేలు. మీరు మానసికంగా అలసటగా, నిరాశగా అనిపిస్తుందా? అయితే విటమిన్ D స్థాయిలు తక్కువగా ఉండవచ్చు. అది డిప్రెషన్, అలసట మరియు ఆత్మవిశ్వాస లోపం వంటి సమస్యలకు కారణం కావచ్చు. ప్రతిరోజూ సరైన విటమిన్ D తీసుకుంటే మన మూడ్ మెరుగవుతుంది, ఆనందంగా ఉండగలుగుతాం. 4. కండరాల శక్తికి. వయస్సు పెరిగిన కొద్దీ మన కండరాలు బలహీనపడతాయి. విటమిన్ D వాటిని బలంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది మన వాకింగ్ స్టెబిలిటీకు కూడా మేలు చేస్తుంది. 5. గుండె ఆరోగ్యానికి మరియు షుగర్ నియంత్రణకు. కొన్ని పరిశోధనలు విటమిన్ D heart హెల్త్కు మంచిదని చెబుతున్నాయి. ఇది బ్లడ్ ప్రెషర్ మరియు బ్లడ్ షుగర్ను కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. దాంతో టైప్ 2 డయాబెటీస్ రావడాన్ని తగ్గించే అవకాశముంది. 6. విటమిన్ D ఎలా పొందాలి? సూర్యకాంతి. ఉదయం 7 నుంచి 9 గంటల మధ్యలో 15 నుండి 20 నిమిషాలు సూర్యకాంతిలో ఉండాలి. ఆహార ద్వారా చేపలు, ఉదాహరణకు సాల్మన్, మాకరెల్, గుడ్లు, పాలు, ఫోర్టిఫైడ్ ఆహారం, మష్రూమ్స్ వంటి వాటిలో విటమిన్ D ఉంటుంది. సప్లిమెంట్స్, డాక్టర్ సలహాతో విటమిన్ D మాత్రలు తీసుకోవచ్చు. విటమిన్ D అనేది చిన్న విటమిన్ అనిపించినా మన ఎముకలు బలంగా ఉండాలంటే ఇది అవసరం. ఇమ్యూనిటీ శక్తికి ఇది ముఖ్యమైనది. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. హార్మోన్ స్థాయిని సమతుల్యంలో ఉంచుతుంది. ఇవి అన్నీ శరీరానికి చాలా అవసరమైనవి. అందుకే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు సరైన స్థాయిలో విటమిన్ D తీసుకోవడం మంచిది. మీకు ఈ ఆరోగ్య వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్య సమాచారానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి.